ఏమన్నా బతకాలి మేము? ఇంతకాలం నుంచి చేసుకునే పొలాలన్నీ ఇప్పుడు తీసేస్తానంటే మేము ఎట్ట బతకాలి? ఏమన్నా పని ఉందా మాకు? ఏం పని లేదుగా, ఈ పొలాలే కదా మాకు అండా. పొలాలు చేసుకొని బతికేవాళ్ళం అయితే ఇది తీసేసుకుంటే మేము ఎట్ట బతకాలి?
PR news కి స్వాగతం. కరేడు పంచాయతీలోని పదిహేడు గ్రామాల్లో పర్యటించిన ఉమ్మడి ప్రకాశం జిల్లా ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు. ఈ పర్యటనలో భాగంగా కరేడు రైతులు భూసేకరణ వల్ల బాధలు, సమస్యలను స్వయంగా పదిహేడు గ్రామాల్లో పర్యటించి వారికి న్యాయం జరిగే వరకు పోరాడతానని భరోసా కల్పిస్తూ స్వయంగా తానే ప్రజలతో మమేకమై వారి సమస్యలను తెలుసుకొని వారి సమస్యలకు పరిష్కార మార్గాలు చూపేందుకు వచ్చానని, ఈ భూ సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతానని, కలెక్టరేట్ సమావేశాలలో, అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడి న్యాయం చేసేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు పదిహేడు గ్రామాల రైతులకు తెలియజేశారు. జరిగిన జరుగుతున్న పరిస్థితులను ఉద్దేశించి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఈరోజు కరేడు గ్రామంలోని పంచాయతీలోని పదిహేడు ఏదైతే గ్రామాలు ఉన్నాయో ఈ పదిహేడు గ్రామాల్లోకి ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకోవడానికి నేను రావడం జరిగింది. మొన్న ఒక నెల క్రితం కరేడు ర్యాంప్ దగ్గరకు వచ్చి కరేడు ప్రజలందరూ కూడా ధర్నా చేయటం, మహిళలు పెద్ద ఎత్తున రావడం మేమందరం కూడా చూసాం. అప్పటి వరకు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది జస్ట్ ఊరికే రూమర్స్ లాగా ఉండడమే కానీ పూర్తిగా మా దృష్టికి కానీ ప్రభుత్వం తీసుకురాలేదు, ప్రజల దృష్టికి కూడా వాళ్ళకి ఏది తీసుకురాకుండా కొన్ని అపోహలు గ్రామాల్లో ప్రజల్లో వదంతుల్లాగా ఉండేసరికి నోటిఫికేషన్లు వచ్చినాయి, అవి ఖాళీ చేయమంటున్నారు, ఈ ఖాళీ చేయమంటున్నారు అనే ఒక భయాందోళనతో ప్రజలు రోడ్డు ఎక్కడం జరిగింది. ఆ రోజు వాళ్ళ నిరసన తెలియజేయడం జరిగింది ప్రభుత్వానికి. ఆ తర్వాత కొద్ది రోజులకి మళ్ళీ పోయిన వారం గ్రామ సభ జరిగింది. ఆ గ్రామ సభ రోజు ప్రజా ఎమ్మెల్సీ ప్రకాశం జిల్లా ఉమ్మడి ఎమ్మెల్సీగా నేను వచ్చాను.
ఆ రోజు ప్రజల అభిప్రాయం ఏందనేది మేమందరం ఆ రోజు గ్రామ సభలో వాళ్ళందరూ ప్రజలు చెప్తే మేము విని తెలుసుకున్నాం. ఇక్కడ ఉన్న ఆందోళన ఏంది, ఇక్కడ అపోహలు ఏంది, ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంది అనేది మాకు కొంచెం అవగాహనకు వచ్చింది. ఎందుకంటే ఆ రోజు గ్రామ సభలో ఉన్న ప్రజల ఆక్రోశం, వాళ్ళ ఆందోళన చూస్తే ఏదో అయిపోయింది, ఏదో జరిగిపోయింది అనే ఒక బాధలో వాళ్ళు అసలు మీ గ్రామ సభ పెట్టడం లేదు, అసలు మేము ఏడ మా ఊళ్ళోకి రావడం లేదు గవర్నమెంట్ అన్నట్టు కొంచెం ఆందోళనతో ఎక్కువ వాళ్ళు మాట్లాడడం జరిగింది. కానీ అట్ the same time వాళ్ళ అభిప్రాయం కూడా తెలియజేయడం జరిగింది. కానీ నా ఆలోచన ఏంటంటే రేపు రాబోయే సెషన్లో ఈ నియోజకవర్గం తరపున, ఈ ప్రజల తరపున ఇప్పుడు ప్రతి గ్రామంలోకి వెళ్ళి ఇక్కడ ఎస్టీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఫిషర్మెన్స్ ఉన్నారు, మిగతా వ్యవసాయం చేసుకునే అన్ని రకాల ఈ ఈ గ్రామంలో ఉన్న అన్ని రకాల మనుషులు, ఇక్కడ ఉన్న ఈ పంచాయతీ ఒకసారి అందరితో ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి ప్రజల అభిప్రాయం ఏముందో వాళ్ళ అభిప్రాయాన్నే నేను రేపు అసెంబ్లీలో మాట్లాడడానికి కానీ, ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళడానికి కానీ, ప్రజలకు న్యాయం చేయడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే నేను గ్రామంలోకి వచ్చి ప్రజలతో కలిసి వాళ్ళ అభిప్రాయాలను సేకరించడం మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే రకరకాల టౌన్ కందుకూరులోకి వచ్చేటప్పటికి ఒక రకంగా మాట్లాడుతున్నారు, ఇక్కడ వేరే బయట ఒక వేరే రకంగా మాట్లాడుతున్నారు, మీడియాలో కూడా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి, అది రాజకీయాలకు పులిమేసి ఏదేదో జరుగుతూ ఉంది. నేనైతే రాజకీయాలకి వీటికి సంబంధం కాదు, ప్రజల అభిప్రాయం తెలిస్తే కదా రాజకీయ పార్టీ అయినా ఏ ఎవరైనా సరే న్యాయం చేయ ప్రభుత్వం అయినా న్యాయం చేయగలిగేది. కాబట్టి ప్రజల అభిప్రాయం ఏంది అనేది నేను క్లియర్గా నోట్ చేసుకొని ఇక్కడ అసలు ఏ కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు, ఎంతమంది భూములు ఉన్నాయి, ఎంతమంది భూములు లేవు, ఇక్కడ ఇప్పుడు ఏపీఐఐసి ల్యాండ్ ఎక్వైర్ చేస్తే వీళ్ళకి రాబోయే ఇబ్బందులు ఏంటి, అసలు భూములు కోల్పోయే వాళ్ళు ఎంతమంది, అసలు ఉపా ఇక్కడ ఉపాధి కోల్పోయే వాళ్ళు ఎంతమంది, ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు ఏంటి అనేది పూర్తిగా ఒక అవగాహన తెచ్చుకున్న తర్వాత నేను వీళ్ళ గొంతుగ్గా అసెంబ్లీలో మాట్లాడాలి, అసెంబ్లీలో వీళ్ళకి అండగా నిలబడాలనే ఆలోచనతోటి వీళ్ళ అభిప్రాయాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి కానీ, అపోజిషన్ దృష్టికి కానీ తీసుకెళ్ళడానికి, ఇద్దరు అపోజిషన్ లీడర్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అటు ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళి మొత్తం ఈ ప్రజల ఈ కరేడు గ్రామంలో ఉండే పదిహేడు పంచాయ గ్రామాల ప్రజల అభిప్రాయాన్ని నేను సమాజం దృష్టికి, రాష్ట్రం దృష్టికి తీసుకెళ్ళడానికి నాకు ఇక్కడ వాస్తవ పరిస్థితులు తెలియాలి కాబట్టి నేను వాస్తవ పరిస్థితులు తెలుసుకోవడం కోసమే ఈ గ్రామాల్లో పర్యటన చేస్తా ఉన్నాను తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. వీళ్ళు ఏదైతే వీళ్ళ ఆలోచన ఉందో మొత్తం నోట్ చేసుకొని రిప్రజెంటేషన్ గవర్నమెంట్కి ఇస్తాం, ఇంకా మిగతా ఎవరెవరైతే డిపా కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరికి కూడా ఇస్తాం. వాళ్ళ అభిప్రాయాల మేరకే మేము ప్రభుత్వం కూడా నడుచుకుంటుంది అనుకుంటున్నాం. వాళ్ళు ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచనని నేను అన్ని విధాలుగా అందరికీ తెలియజేసి రైతులకు అండగా నిలబడడానికి, ఈ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా వాళ్ళ అభిప్రాయాల మేరకు అండగా నిలబడడానికి నేనైతే ఈరోజు రేపు పదిహేడు గ్రామాలు తిరిగి వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకొని తర్వాత మేము అందరి దృష్టికి తీసుకెళ్దాం అనేది నా ఆలోచన.
సార్, ప్రస్తుతం కొన్ని గ్రామాలు తిరిగారు కదా, వాళ్ళు ఎటువంటి అభిప్రాయం?
ఇప్పుడు ఐదు గ్రామ కాలనీలు ఇప్పుడు ఎస్టీలు ఎస్సీలే ఎక్కువగా కానీ ఉన్నారు. ఈ ఈ నివాసం ఉంటున్న పరిస్థితి చూసాము ఈ ఐదు గ్రామాల్లో. వీళ్ళందరిలో చూస్తే కనీసం పదిహేను నుంచి ఇరవై శాతం కూడా భూములు లేవు ఎవరికి కూడా. అందరూ కూలి పనులు చేసుకొని వ్యవసాయ కూలీలు గానో లేకపోతే మిగతా అనుభవ వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఉండే పనులకి కా జామాయిలు కర్ర కొట్టడానికో, సపోర్ట్ తోటల్లో అట్లా ఇక్కడ వరి కానీ కూరగాయలు కానీ వీళ్ళందరూ చెప్తుంది ఏంటంటే ఒక అన్ని ఐదు గ్రామాల్లో అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి మాకు ఇరవై శాతం మందికి కూడా భూములు లేవు. ఈ గ్రామాలు ఖాళీ చేసి బయటికి పొమ్మంటే ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి, పదిహేను అడుగుల్లో మంచి నీళ్లు ఉన్నాయి, మాకు ఫీల్డ్ డ్రింక్ ఈ వాటర్ని ప్యూరిఫై కూడా చేయాల్సిన అవసరం లేదు, వాతావరణం బాగుంది, ఉపాధి అవకాశాలు మాకు మెండుగా ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా అన్ని కులాలు మతాల కూడా కలిసిమెలిసి ఒక తాటి మీద ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఇక్కడ మేము జీవనం సాగిస్తూ ఉన్నాం. మా ఉపాధి అవకాశాలు పోతాయేమో, మాకు ఇక్కడ ఇలాంటి వాతావరణం ఇలాంటి అనుకూలమైన ప్రాంతం మళ్ళీ దొరకదనే ఆలోచనతో వాళ్ళు భయాందోళన చెందుతూ ఉన్నారు. ప్రభుత్వం కూడా వాళ్ళకి అసలు పూర్తిగా వాళ్ళ ప్రభుత్వం ఆలోచన తెలియజేసిన తర్వాత మనం ఇలా గ్రామ సభలు పెట్టో లేకపోతే వాళ్ళు ఏదో నోటిఫికేషన్ ఇచ్చి అలా నిర్ణయాలు తీసుకుంటే బాగుండేది. కానీ ప్రజలకి ఏమీ తెలియకుండా వాళ్ళని ఒక భ్రమలో పెట్టేసి నోటిఫికేషన్ ఇచ్చేసాం అది ఇది అని చెప్పి రకరకాలుగా చేయడం కూడా అది కరెక్ట్ కాదని అనిపించింది నాకు. వీళ్ళందరితో మాట్లాడితే ఒక గ్రామంలోకి వెళ్తే చాలా ఆశ్చర్యం వేసింది, అసలు ఇలాంటి ఊరు ఒకటి ఉందా మన రాష్ట్రంలో కూడా అనిపించే పరిస్థితి వచ్చింది. కరోనా ఒక్క కేసు కూడా మా గ్రామంలో రాలేదు కరోనా టైంలో అంటే ఇక్కడ ఎలాంటి వాతావరణం ఉంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనేది కూడా మనం నాకు ఈ సందర్భంగా తెలిసింది. యాక్చువల్గా అసలు కరోనా దాటి ప్రపంచమే అతలాకుతలం అయిపోయిన పరిస్థితిలో ఆ గ్రామంలో అన్ని కుటుంబాలు ఉంటే ఒక్క ఇంట్లో కూడా ఒక మనిషికి కూడా కరోనా అటాక్ అవ్వలేదు అనేది అని వాళ్ళు చెప్తున్నారంటే నిజంగా ఆశ్చర్యం వేసే పరిస్థితి. ఈ గ్రామం కూడా అదే పరిస్థితి అని చెప్తున్నారు వీళ్ళు. ఒక్క మనిషికి కూడా కరోనానే రాలేదు, మేము అసలు హ్యాపీగా ఉన్నాము, ఇలాంటి వాతావరణంలో నుంచి ఇలాంటి సౌకర్యాల్లో నుంచి మమ్మల్ని బయటికి పంపిస్తే మేము ఇబ్బందులకు గురవుతాము, మాకు ఏ లోటు లేదు ఇక్కడ అని చెప్పి వాళ్ళందరూ ఏకాభిప్రాయంతో మహిళలు కానీ ఆ గ్రామంలో ఉండే పెద్దలు కానీ అందరూ చెప్తా ఉన్నారు. ఇదే విషయాన్ని మేము నోట్ చేసుకున్నాం. ఇంకా మిగతా పన్నెండు గ్రామాలు కూడా తిరిగి రేపు సాయంత్రం లోపల ఎల్లుండి చేవూరు రావూరు కూడా తిరిగి అక్కడ గతంలో జరిగిన అక్విజిషన్ ఏంటి, వాళ్ళ అభిప్రాయాలు కూడా ఏంది, అసలు అప్పుడు దేనికి అక్వైర్ చేశారు, మళ్ళీ అప్పుడు దాన్ని ఏం చేస్తున్నారు ఏంటంటే మొత్తం పూర్తి వివరాలని మాకు పూర్తి అవగాహన వచ్చే విధంగా మేము మొత్తం తిరిగి అన్ని ప్రజల అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత నేను కార్యాచరణ ఏంటి, ఎట్లా ముందుకెళ్ళాలి, ప్రభుత్వంతో ఎలా దీంతో మాట్లాడాలనేది నేను ప్రజాప్రతినిధిగా ఈ జిల్లా ఎమ్మెల్సీగా వీళ్ళందరికీ అండగా నిలబడడం కోసం వాళ్ళ అభిప్రాయాన్ని చేరవేయడం కోసం నేను ఈ పర్యటన చేస్తాను. ఇండోసోల్కి కానీ ఇంకో కంపెనీకి కానీ ఇంకో కంపెనీకి కానీ ఇక్కడ సంబంధం లేదనేది ప్రభుత్వం దగ్గర ఉన్న సమాచారం నాకు తెలిసింది అంతవరకు. అది వేరే విషయం. ఇండోసోల్కి అక్వైర్ చేసింది ఎక్కడ? చేవూరు రావూరు నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఇండోసోల్ కంపెనీ అప్పుడు మ్యారిటైమ్ బోర్డుకి డబ్బులు చెల్లిస్తే మ్యారిటైమ్ బోర్డు నుంచి అప్పుడు పోర్ట్ డెవలప్మెంట్ దాని కింద వాళ్ళు చేవూరు గ్రామంలో ఉండే పొలాలన్నిటికి కూడా వాళ్ళు గ్రామస్తులు సంప్రదించి అక్కడ రేటు నిర్ణయించి వాళ్ళ ఆమోదం మేరకు వాళ్ళకి అకౌంట్ డబ్బులు వేయడం, అక్కడ భూమి కొంత సేకరించడం జరిగింది. మీరు ఈ ప్రభుత్వం మళ్ళీ కొంత ల్యాండ్ ఇండోసోల్కి కూడా అలాట్ చేయడం జరిగింది. వాళ్ళు కరెంట్ కూడా లేకపోతే మన్నేటి కోట నుంచి లైన్ కూడా కంపెనీ సొంతం చేసుకోవడం జరిగింది. అది చేవూరు సంబంధించింది. ఇండోసోల్ అనే కంపెనీకి ల్యాండ్ అక్వైర్ చేసింది చేవూరు గ్రామంలో రామాయపట్నం పోర్టు దగ్గర, అంతే తప్ప చేవూరు రావూరు గ్రామాలు మాత్రమే ఇండోసోల్కి అక్వైర్ చేసింది గతంలో ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ల్యాండ్ అక్విజిషన్ నోటీస్ ఇచ్చింది ఏపీఐఐసి మాత్రమే, ఇండోసోల్కి కానీ బీపీసీఎల్కి కానీ దేనికి ఇక్కడ సంబంధం లేదు అనేది మనకు ఆ నోటిఫికేషన్లో క్లియర్ కనపడుతుంది. మీ అందరూ కూడా నోటిఫికేషన్ ఒకసారి తెచ్చి చూడండి. ఏపీఐఐసి పరిశ్రమల కోసం భూములు అంటుంది. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, ఈ నియోజకవర్గంలో కానీ పక్క నియోజకవర్గాల్లో కానీ ఇదే ప్రాంతంలో ఎన్నో వేల ఎకరాలు పరిశ్రమలకు అనుకూలమైన ప్రాంతాలు ఉన్నాయి, వాటర్ సౌకర్యాలు ఉన్నాయి, రవా రహదారి సౌకర్యాలు ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉండే భూములు అనువుగా ఉన్నాయి. ఏపీఐఐసి భూములు కావాలి అంటే ఆల్రెడీ రెండు వేల ఎకరాలు మాకు మాలకొండ దగ్గర ఎక్వైర్ చేసి ఉంది, ఇంకా పదివేల ఎకరాలు రెడీగా ఉంది. ఇంకా తక్కువ రేటుకి ఇక్కడికంటే ఆడ ఆరు ఏడు లక్షలకి ఎకరా వచ్చే పరిస్థితి ఉంది. రైతులు కూడా అక్కడ కలెక్టర్లు మీటింగ్ పెట్టి ఆమోదం కూడా తెలియజేస్తున్నారు. ఈ రకంగా ప్రకాశం, నెల్లూరు జిల్లాలు రెండు జిల్లాలు కలిపి దాదాపు లక్ష ఎకరాలు ఈరోజు మీకు ఏపీఐఐసి అక్వైర్ చేసి పరిశ్రమలకు ఇవ్వాలని అందుబాటులో ఉంది. ఇలాంటి సస్యశ్యామలంగా ఉన్న గ్రామాలు, పంటలు రెండు పంటలు పండే పొలాలు, మళ్ళీ ఫిషర్మెన్స్ అంతా సముద్రం మీద పోయి వేట చేసుకొని మేము రామాయపట్నం పోర్టు తీసుకొచ్చిందే ఫిషర్మెన్లకు సపోర్ట్గా ఉండాలి, వాళ్ళకి ఉపాధి కల్పించాలి, వాళ్ళకి జీవన పరిస్థితులు మెరుగుపడాలని మేము రామాయపట్నం పోర్టు తీసుకొచ్చాం. పారిశ్రామిక పరంగా కానీ, ఇటు సముద్రంలో వేటకెళ్ళి మరబోట్లు పోయేదాని పరంగా కానీ వాళ్ళు గ్రోత్ అవుతారని చెప్పి మనం పోర్టు తీసుకొచ్చాం తప్ప ఇక్కడ ఊరు మొత్తం ఖాళీ చేసి బయటికి పంపించేస్తే ఏ పో ఇండస్ట్రీస్ వచ్చి ఏం ఉపయోగం? దానివల్ల దానివల్ల ఉపయోగం కాదు. ఏదైనా ఏ ప్రభుత్వం అయినా ప్రజల అభిప్రాయం మేరకు, ప్రజల అభిష్టాల మేరకు నడుచుకుంటేనే ఇబ్బందులు లేకుండా ఉంటాయి తప్ప ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా పోతే ఏ ప్రభుత్వానికి కానీ ఏ ఇండస్ట్రీస్కి కానీ ఏటికి కూడా మంచి జరగదు. కాబట్టి పూర్తి అవగాహన ఉంది మాకు కూడా. మేము ఇండస్ట్రీస్ తేవడం కోసం పనిచేసాం. మీకు ఇండస్ట్రీస్కి ఏపీఐఐసి భూములు కావాలంటే వీళ్ళ అభిప్రాయం తీసుకోండి. ఆ.